హాయ్ అండి, నమస్తే, నేను కమల్ని. ఈరోజు ఆ, రోటోవేటర్ వేయడానికైతే డ్రైవర్కి ఆ, కంటి ఆపరేషన్ చేసింది. సో ఎక్కువ వైబ్రేషన్ వస్తుందని చెప్పేసి ఆ, ఈ జనుము జీలుగ అనేది ఎక్కువగా పెరిగిపోవడం జరుగుతుంది. సో అందుకని రోటర్ నేను తీసుకొచ్చాను, డ్రైవర్ కూడా వస్తున్నారు. బట్ ఇది వేసిన తర్వాత అక్కడ పత్తి ఒక ఏడు ఎకరాల పాటు ఉంది, దాన్ని చేయడానికైతే వెళ్తాడు. సో దాంతోపాటు మనం పత్తి వేసింది క్లియర్గా మీకు చూపించడం జరిగింది. సో మనం క్లియర్గా చెప్పాము, ఫస్ట్ స్ప్రే మోనో కాన్ఫిడారు సాఫ్ కలిపి కొట్టండి బాగుంటుందని చెప్పాము. దాని తర్వాత ముప్పై రోజులు దాటిన తర్వాత స్ట్రైకర్ అనేది మీరు స్ప్రే చేయండి. పదిహేను రోజుల వరకు కూడా మీ పత్తి చేను చూడక్కర్లేదు, తెల్లదోమ, నల్లి, త్రిప్సు, దాంతోపాటు మంచిగా సైడ్ బ్రాంచెస్ ఓపెన్ అవుతాయి అని చెప్పి చెప్పడం జరిగింది. సో మనం కూడా స్ప్రే చేసాం ఈ స్ట్రైకరు. ఇది చేసిన తర్వాత పదిహేను రోజుల గ్యాప్ తర్వాత cooper అనేది స్ప్రే చేద్దాము, మంచి కాపు దశలోకి వస్తుంది అనే ఉద్దేశంతో అనుకున్నాము. కానీ వన్ వీక్ డిలే అయింది. దానికి కారణం ఏంటంటే మొన్న గత వారంలో విపరీతంగా వర్షాలు పడడం వల్ల స్ప్రేయింగ్కి ఎవరూ రాలేదు. మూడు రోజుల క్రితం అయితే కనుక వర్షం ఆగిపోంగలోనే మనం డ్రోన్తో అయితే కనుక స్ప్రే చేయడం జరిగింది. ఈ cooper రిజల్ట్ కనుక చూస్తే వావ్ అనిపిస్తుంది. ఎందుకు ఆ మాట చెప్తున్నానంటే, సో ఎక్కడ చూసినా కానీ మొత్తం కూడా కంప్లీట్గా గోడ అనేది విపరీతంగా వచ్చింది. సో ఒకసారి మీకు చూపిస్తాను, మీరే చెప్పండి. సో cooper కొడితే కనుక ఎర్రనల్లి, తెల్లదోమతో పాటు విపరీతంగా కాపు సెట్ అవ్వడానికి, ఎక్కువగా పూతల్ని ప్రేరేపించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. సో ఎక్కువగా ఈ దశలో ఉండి, సో ఈ స్టేజ్లో ఉండి ఖచ్చితంగా కూడా సో ఈ టైంలో గనక cooper గనక కొట్టగలిగితే సో ఎక్స్ట్రాడినరీ రిజల్ట్ అయితే గనక ఖచ్చితంగా ఉంటుంది అనేది ఇంటెన్షన్. సో అది కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. జై జవాన్, జై కిసాన్. ఒకసారి చూడొచ్చండి. సో ఎన్ని గూడలు వస్తున్నాయి, ఎంత పూత పోస్తుంది ఒక చెట్టుకి అనేది క్లియర్గా మీరైతే కనుక అబ్జర్వ్ చేయొచ్చు. సో క్లియర్గా కూడా క్లియర్గా కూడా మీకు అర్థమవుతుంది. సో పూతలు అనేది ఎలా వస్తున్నాయి అనేది గమనించండి. సో స్ట్రైకర్ కొట్టిన తర్వాత కాప్ సెట్టింగ్ చూడండి. సో అన్నీ కూడా కాయలు అనేది సెట్ అవ్వడం జరిగింది. సో దాంతోపాటు విపరీతంగా మీకు ఎక్కడ చూసినా కానీ మొత్తం కూడా గూడలే కనిపిస్తున్నాయి చూడండి. మొత్తం కూడా మీకు క్లియర్గా కనిపిస్తుంది. సో చూడండి, అంతా ఎర్రపూత తెల్లపూత మీదే ఉందన్నమాట. సో ఎన్ని గూడలు వస్తున్నాయి అనేది మీరు ఒక్కసారి గమనిస్తే బాగుంటారు ఖచ్చితంగా. సో ఎందుకంటే మనం ఏ మందు చెప్పినా కానీ ఖచ్చితంగా కూడా రివ్యూ ఉంటుంది, రిజల్ట్ ఉంటుంది. సో అందుట్లో ఎలాంటి డౌట్ లేదు. సో ఒకసారి గమనించుకోవచ్చు. సో ఎంత దూరం వెళ్ళినా కానీ ఏ మొక్క చూసినా కానీ విపరీతంగా గోడలు, విపరీతంగా ఇది కూపర్తో పాటు సార్థక్ అన్నది ఎకరానికి ఒక వంద గ్రాములు వేసి కొట్టడం జరిగింది, తెగులు రాకుండా. ఒకసారి చూడొచ్చు, మీరే చెప్పండి ఒకసారి ఎట్లా వచ్చింది పూతలు అనేది. గోల్డ్ చూడండి అసలు ఎట్లా వస్తున్నాయో. సో క్లియర్గా ఒక చెట్టుకి ఎన్న పూతలు ఉన్నాయంటే సో ఇప్పుడు కాసినా కానీ ఏడెనిమిది క్వింటాలు అవుతుంది అన్నట్టు ఉందన్నమాట.